నమస్కారం, V eight News కి స్వాగతం. దాసరి భవన్ లో ఈ రోజు జరిగిన ఎన్టీఆర్ జిల్లా సిపిఐ జిల్లా కార్యవర్గ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ ప్రసంగిస్తూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పూర్తిగా పెండింగ్ ప్రాజెక్టును గాలికి వదిలేసి గోదావరి బనకచర్లపై దృష్టి సారించిందని, పోలవరాన్ని నిర్లక్ష్యం చేస్తోందని, హంద్రీ నీవా రాయలసీమలో ఉన్న అనేక పెండింగ్ ప్రాజెక్టు ప్రస్తావన తీసుకురావడం లేదని, ఇది చాలా దురదృష్టకరమని, ఇప్పటికైనా ప్రభుత్వం వాస్తవాలపైన ఆధారపడి రాష్ట్రంలో జాతీయ హోదా ప్రాజెక్టు పొందిన పోలవరం ప్రాజెక్టు పైన దృష్టి సారించి రాష్ట్ర ప్రగతికి దోహదపడేలా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కృషి చేయాలని అన్నారు. ముఖ్యంగా రైతాంగంకు అనేక వాగ్దానాలు చేసి ఇరవై వేల రూపాయల సంవత్సరానికి ఇస్తామని చెప్పిన ప్రభుత్వం మాట తప్పిందని, ఇప్పటి వరకు రైతాంగానికి ఖరీఫ్ సీజన్ అయిపో వస్తున్నప్పటికీ ఏమాత్రం కూడా ఉపయోగకరంగా లేదని, ధాన్యం ధరకు ఇప్పుడు వరకు రైతాంగానికి డబ్బు చెల్లించలేదని, రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పెద్ద ఎత్తున ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నప్పటికీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి రైతాంగం గురించి ఆలోచన లేదని అన్నారు. ఇప్పటికైనా రైతాంగం పట్ల ప్రభుత్వం సానుకూలత చూపని ఎడల రైతులు ఉద్యమాలకు శ్రీకారం చుట్టాల్సి వస్తుందని హెచ్చరించారు. ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో ఆపరేషన్ బుడమేరు చేపట్టి తక్షణమే యుద్ధ ప్రాతిపదికపైన నిధులు కేటాయించి వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని గండ్లు పూడ్చి ఆక్రమణలు తొలగించి నూట అరవై కిలోమీటర్ల ప్రవాహ తీరాన్ని క్రమబద్ధీకరించి ఎనికేపాడు వద్ద గల అండర్ టన్నెల్ సామర్థ్యాన్ని పెంచి తక్షణమే చర్యలు తీసుకుని కొన్ని ఎడల మరోమారు బుడమేరు ప్రమాదం పొంచి ఉందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. పెండింగ్ ప్రాజెక్టుల పట్ల ఎన్టీఆర్ జిల్లాలో పార్టీ రైతాంగం పెద్ద ఎత్తున ప్రాజెక్టుల సాధన కోసం ఉద్యమం చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా విద్యుత్ ఛార్జీల పెంపు పట్ల అసహనం వ్యక్తం చేశారు.